నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు నేను మీకు ఈజీగా తోటకూర వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికి కావాల్సినవి చూసేయండి. ఒక 4 కట్టల తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగేసి 2 సార్లు పెట్టేసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పోపు దినుసులు అన్నీ అండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపగుండ్లు, వెండిమిర్చి, ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటది. పసుపు, ఉప్పు, ఆయిల్, ఇంతేనండి. కూర వేపుడికి మనం కారం వేసుకోమండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారంతోనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ ఏం కూర చేసుకోవాలా అని టెన్షన్ లోనే ఉండిపోతున్నారు. వాళ్ళ కోసం ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్పేస్తున్నాను నేను. ముందుగా తోటకూర కట్ చేసి పెట్టేసుకుంటా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తా. తోటకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్న. తోటకూర కొంచెం సన్నగా కట్ చేసుకోండి, చక్కగా వేగిపోద్ది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కొంచెం సన్నగానే కట్ చేసుకున్నా. కర్రీ పొయ్యి మీద వేసేద్దాం, వచ్చేయండి. కడాయి పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించేసానండి. ఒక 2 గరిటెలంతా ఆయిల్ వేసుకుంటున్నా. ఆకుకూర కదా, ఆయిల్ తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఆయిల్ వేడైంది. ముందుగా ఆవాలు, ఆవాలు చిట్పట్లాడినాయండి. పచ్చిశనగపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం వేగాలి. ఇప్పుడు మినప్పప్పు, పోపు గింజలు చక్కగా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. జీలకర్ర, మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. స్టవ్ మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు తుంపి పెట్టుకున్న ఎండుమిర్చి, ఇంకా మనం కారం ఏమి వేయమండి, ఇందులో ఉన్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారంతోనే మన కారం సరిపోతుంది. కొంచెం కరివేపాకు. పోపు అంతా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం వేగాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోతాయి. నేను ప్రతి కూర కూడా చాలా ఈజీగా చేసి చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ రూపంలో అడగండి, నేను తప్పకుండా చేసి చూపిస్తా. ఇవి ఇంకొంచెం వేగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయండి. ఇవి మాత్రం వేగితే చాలు మనకి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేద్దాం.
తోటకూర వేసేసానండి. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను మూత పెట్టనండి దీని మీద, ఎందుకంటే తోటకూర వేపుడు అనుకున్నాం కదా, మూత పెట్టామనుకోండి అది వాటర్ బాగా వచ్చేసి కూరలాగా అయిపోతుంది అనమాట. అందుకే నేను మూత పెట్టను. సారీ అండి, నేను తాలింపులో పసుపు వేయడం మర్చిపోయా ఈరోజు, ఇప్పుడు వేసేసుకుంటున్నా. ఈ ఆకుతో పాటు వేగిపోద్ది అనమాట మనకి. ఏంటా తెల్లగా ఉంది అనుకుంటున్నా, నేను పసుపు మర్చిపోయి ఇప్పుడు యాడ్ చేసుకున్నా. మీరు తాలింపులోనే యాడ్ చేసుకోండి పసుపు. కలిపేసి దీన్ని ఒక 2 నిమిషాలు ఇలా వదిలేస్తా, చక్కగా మగ్గిపోద్ది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కిందది పైకి పైది కిందది అయితే చక్కగా ఉడుకుతుంది అనమాట. మనం అలాగే ఉంచేస్తే అడుగున ఉడుకుతుంది, పైన ఉడకకుండా ఉంటుంది. అందుకే కలిపేసేయండి. చూసారా, ఇప్పుడిప్పుడే వాటర్ బయటకు వస్తుంది. నేను ఇంకా దీంట్లో ఉల్లిపాయలో వేయడమేనండి ఉప్పు, కూరలో మాత్రం వేయలేదు. అది కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వేసుకుంటా. మీకు కారం నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి 4-4 వేసానండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే 2 పెంచుకోండి, ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ. ఎక్కువ వద్దు ఇంకా తగ్గించి వేసుకోవాలంటే 2 తీసేయండి. ఏదో ఒకటి, పచ్చిమిర్చి తీసినా పర్వాలేదు, ఎండుమిర్చి తీసినా పర్వాలేదు. మళ్ళీ ఒకసారి కలిపేస్తా. కూర చక్కగా మగ్గిపోతుందండి. ఆ కూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. తోటకూర నేను తీసుకున్నది లేతగా ఉంది కాబట్టి నేను మూత పెట్టలేదండి. మీరు ఒకవేళ ముదురుగా ఉంటే కొంచెం ఆకేమైనా అప్పుడు కాసేపు మూత పెట్టి ఉడికించుకోండి ఒక 2-3 నిమిషాలు. నాకు ఆకు లేతగా ఉంది, మగ్గిపోద్దని నేను మూత పెట్టుకోలేదన్నమాట. ఆకులో వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేస్తున్నా. ఇందాక కొంచెం వేసుకున్నా కదా ఉల్లిపాయల్లో, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. ఆకుకూరల్లో కొంచెం తక్కువే పడుతుందండి, మీరు చూసి వేసుకోండి. మళ్ళీ ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి అది ఎక్కువ అయిపోతుంది అనమాట, కసం అయిపోతుంది కూర. అందుకే చూసి కొద్ది కొద్దిగా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆకుకంతా ఉప్పు పట్టాలి కదా. కలిపేసి మరో 2 నిమిషాలు వదిలేద్దాం. మన తోటకూర వేపుడు రెడీ అయిపోయినట్టుందండి. చక్కగా అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది, చక్కగా వేగిపోయింది కూడా. అయిపోయిందండి. నేను దీన్ని బౌల్లో తీసేసుకుంటా. టేస్టీ టేస్టీ తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. నేను బౌల్లోకి తీసేస్తున్నా. చాలా టేస్ట్ ఉంటుందండి తోటకూర ఇలా చేసుకుంటే, చక్కగా తినేస్తారు. చూడండి చక్కగా పొడి పొడిగా ఉంది. అన్నం కూడా చాలా కలుస్తుందండి. మనం కొంచెం కూరతో ఎక్కువ అన్నం కలుపుకొని తినేసేయచ్చు. చూసారా ఎంత బాగుందో. నేను ఒకసారి టేస్ట్ చేస్తానండి. మనం వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ కూడా బాగుంటది.
సూపర్ అండి. కారము, ఉప్పు, మనం కారం ఇంకేమీ వేయలేదు కదా, ఎండుమిర్చి కారం పచ్చిమిర్చి కారమే సరిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.